హలో అండి, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే కట్ చేసి చూపిస్తానండి. హెచ్చు తగ్గులు ఏమన్నా ఉన్నా కూడా కింద కట్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద వేసేసుకోవాలి, మీకు కనిపిస్తుంది కదా నీట్గా. తర్వాత చెస్ట్ లూజు అది బ్లౌజ్లో ఎంతైతే ఉందో చూసుకుని కరెక్ట్గా తీసుకోండి. కాజాపట్టి నుంచి చంక దగ్గర వరకు నేనైతే ఇలానే తీస్తానండి. చెస్ట్ లూజు బాగానే వస్తుంది నాకైతే. ఈ ఒక్కరంతా ఖర్చు కోసం అన్నట్టు ఎక్స్ట్రా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు ఈ కొలతలో కట్ చేయడం నేర్చుకున్నారు అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా సూపర్గా వస్తుందండి, కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అసలు ఇంకేం బ్లౌజులు మనము కుట్టేటప్పుడు చూసుకోవాల్సిన అవసరమే లేదు, పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఓ రెండున్నర ఇంచుల నెక్. ఇదైతే నేను పదహైదు సంవత్సరాల నుంచి కట్ చేస్తున్న బ్లౌజ్ కటింగ్ అండి. నాకు మిషన్ తెలిసినప్పటి నుంచి కట్ చేస్తున్న బ్లౌజ్ కటింగ్ అనమాట. పర్ఫెక్ట్గా వస్తుందండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. బ్లౌజ్ కస్టమర్ కుట్టినా కూడా ఎటువంటి కంప్లైంట్ మీకు రాదు. ఏదైనా వచ్చినా ఇచ్చినా కూడా ఏంటంటే వాళ్ళ నుంచి కం ప్రాబ్లం ఉంటుందేమో కానీ మీ స్టిచ్చింగ్లో అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అసలు ఈజీగా ఉంటుందన్నమాట ఈ బ్లౌజ్ కటింగ్ అయితే మనకి. వీళ్ళైతే రెండు బ్లౌజులు ఇచ్చారండి. ఒక బ్లౌజ్ వచ్చేటప్పటికి ఏదైనా నెక్ పెట్టాను, ఇంకొక బ్లౌజ్ వచ్చేటప్పటికి రౌండ్ నెక్కే పెట్టేశాను. రెండింటికి రౌండ్ ఎందుకు లేనప్పుడు దీనికి ఏదైనా కొంచెం మోడల్ పెట్టి, మోడల్ అంటే ఏం లేదు, నెక్ వరకే నెక్ గీసేసి లేస్ పెట్టేస్తానండి. లేస్ అడిగారనమాట. ఈ విధంగా క్రాస్ కటింగ్ అయితే తీసేసుకొని క్రాస్గా తీసేసుకున్న తర్వాత మీకు ఎంత అయితే చెస్ట్ పొడవు ఉంటుందో ఫ్రంట్ పార్ట్ తీసేసుకొని చెస్ట్ పొడవు అయితే చూసుకోండి.
ఇక్కడ నుంచి ఇక్కడికి చెస్ట్ పొడవు వచ్చేసింది అనమాట. దీన్ని అయితే ఇలాగ మడతేసుకోవాలి. ఒక లైన్ కూడా గీసేసుకోండి. ఇలా గీసేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా గీసుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర కూడా ఇలా గీసేసుకొని ఫస్ట్ అవుట్ లైన్ మొత్తం కట్ చేసేసుకోండి, ఈజీగా ఉంటుంది మీకు. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ అయితే తీసేసేయండి పక్కకి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఆరున్నర ఇంచులు ఉంది. ఇక్కడ కింద నుంచి చెస్ట్ పొడవు పెట్టిన రెండు ఇంచులు పైకి ఇట్లా మార్క్ చేసేసి మూడు ఇంచులకు ఒకటి, రెండు ఇంచులకు ఒకటి షేప్ అన్నమాట. ఈ కొలతలో మీరు బ్లౌజ్ అనేది కట్ చేశారంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. కస్టమర్ అసలు ఇంక దీనికి పేరు కూడా బెటర్ అనమాట, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది బ్లౌజ్ కటింగ్ ఇది మనకి. ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా ఇక్కడ కార్డ్స్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ కూడా ఫ్రంట్లో అయితే కొంచెం అంటే కొంచెం లోతు ఈ విధంగా కట్ చేసుకున్నారంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. షేప్ బెల్ట్ కూడా మీరు ఏ సైజ్ ఎంత తీసుకోవాలి అంటే ఇదిగోండి ఇలాగ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా పెట్టేసుకొని టేప్ తీసుకొని ఇక్కడ కొలుచుకోండి. మూడున్నర ఇంచులు, రెండున్నర, మూడు ఈ మెజర్మెంట్లో షేప్ బెల్ట్స్ అనేవి తీసుకున్నారంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తున్నట్టే, ఇంకా ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.